హాయ్ అండి, ఇక్కడ చెర్రీ టమాటా చెట్లు వేశానండి. చూసారు కదా ఏ విధంగా ఉన్నాయో చూడండి, ఎంత చక్కగా కాస్తాయో. ఎక్కడైనా సరే గుత్తులు గుత్తులుగా కాస్తాయండి. ఇవి చెట్టు నిండుగా వస్తాయి, ఇప్పుడే వస్తున్నాయి చూడండి. ఇక్కడ కూడా ఉన్నాయి, చూసారు కదా, ఇలా ఆకుల మాటున ఉన్నాయి. చాలా బాగా వస్తాయండి ఈ కాయలు, చాలా పుల్లగా కూడా ఉంటాయి. చూసారు కదా, చూడండి ఇంత చిన్నగా ఉండి అప్పుడే పండ్లు పండుతున్నాయి. చాలా చిన్నగా ఉంటాయి. పప్పులో వేయడానికి, ఇంకా టమాటా ఆకుకూర వేస్తాం కదా వాటిలో, ఇంకా చట్నీలో చాలా పుల్లగా ఉంటాయండి. ఒక 4 వేస్తే చాలు, కూరలో వేసిన వెంటనే మగ్గుతాయి. 2 మొక్కలే ఉన్నాయి, ఒక 10 గల మొక్కలు ఉన్నాయంటే వీటిని కోయడమే చాలా కష్టం అవుతుంది.
అంత ఎక్కువగా కాస్తాయి. ప్రతి ఆకుకి గుత్తులు గుత్తులుగా కాస్తాయి. మనం కోసిన తర్వాత కూడా మళ్ళీ మళ్ళీ కాస్తూనే ఉంటాయి. చాలా ఎక్కువ కాస్తాయండి. వీటిని పండిన వెంటనే కూర వండుకోవాలి. తెంచి అలా పెడితే పాడైపోతాయి, ఎక్కువ రోజులు నిల్వ ఉండవు. 2-3 రోజుల కన్నా ఎక్కువ నిల్వ ఉండవు. అప్పటికప్పుడు కోసుకుని వండుకోవాలి. చిన్నగా ఉన్నాయి కదా ఏం సరిపోతాయిలే అని అనుకోవద్దు, చాలా చక్కగా సరిపోతాయండి. కొంచెమే వేసినా కూడా చాలా పుల్లగా ఉంటాయి. అందుకని మీలో ఎంతమంది ఈ కూర వండుకున్నారో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.